Hi bro.
Hi.
ఇప్పుడే మనకి devera glims వచ్చింది బ్రో, చూసారా ఎలా ఉంది?
చూసానా అసలు అందులో బీజిఎం స్కోర్ కానీ మామూలుగా లేదు. అనిరుద్ధ్ ముందే అక్కడ మాస్క్ మా అమ్మమ్మ కూడా మన ఎన్టీఆర్ లుక్స్ చూసుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంది. ఇప్పుడు దాకా ఏ మూవీ లేదు అట్లా. ఆ సీన్ చూసుకున్న ఒక షాట్ ఉంటుంది, ఆ వాటర్లోకి వెళ్ళి పైన బోట్ చూపించేది, అది మాత్రం వేరే లెవెల్ షాట్ అన్న. అసలు koratala shivaకి మళ్ళీ ఆచార్య తర్వాత ఇది ఒక మంచి సినిమా హిట్ ఇస్తా అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు కూడా కొంచెం అటు ఇటు డౌట్ ఉండే కానీ గ్లిమ్స్ చూసిన తర్వాత కొంచెం క్లారిటీ వచ్చింది. ఏమంటే ఎన్టీఆర్ యాక్షన్ కానీ చూసుకున్నా, బీజిఎం స్కోర్ చూసుకున్నా చాలా బాగుంది. లాస్ట్కి ఫైటింగ్ తర్వాత ఒక సీన్ ఉంటుంది, అదేదో డైలాగ్ ఉంటుంది. సో ఈ సముద్రం చేపల కంటే ఎక్కువ రక్తాన్ని మరియు కత్తుల్ని చూసుండదు, అందుకే దీనికి ఎర్ర సముద్రం అని పేరు వచ్చిందని అది ఒక డైలాగ్ చాలన్నా మీ సినిమా ఎలా ఉంటుందో మనకి క్లారిటీ వచ్చేసింది.
koratala shiva గారి నుండి ఇలాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేశారు అసలుకి?
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. koratala shiva ఎప్పుడు క్లాస్గా మొత్తం చెట్ల గురించి ప్రకృతి గురించి తీస్తారు, కానీ ఇది మాత్రం ఫస్ట్ టైం ఇంత వైల్డ్గా అసలు ఎన్టీఆర్ని అంత వైల్డ్గా చూపించడం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే పండగ అనమాట. ఇప్పుడు ఎట్లా సంక్రాంతి వస్తుంది, అందుకే గ్లిమ్స్ మనకు అడ్వాన్స్ సంక్రాంతికి వదిలింది అనుకుంటున్నా నా ఒపీనియన్.
రీసెంట్గా లాస్ట్ టైం కళ్యాణ్ రామ్ గారు కూడా చెప్పాడు, ఇప్పటివరకు ఇండియాలో ఇలాంటి మూవీ రాలేదు, దేవరాలు చాలా కొత్త రకాలుగా చూస్తారు మీరు, అంటే సినిమాటోగ్రఫీ కానీ ఇప్పటివరకు ఎవరు యూజ్ చేయలేదు అన్నారు కదా, మేబీ అలా ఉండొచ్చు ఈ మూవీ.
అవునవును, మొన్న డెవిల్ మూవీ అప్పుడు కూడా కళ్యాణ్ రామ్ అన్నాడు ఇప్పటిదాకా ఎలాంటి మూవీ ఎవరు తీసుండరు ఎవరు అని. ఖచ్చితంగా ఆ మూవీ మాత్రం నాకైతే అర్థమైపోయింది ఇటువంటి మూవీ ఎన్టీఆర్కి పడడం ఒక మంచి, అందరికీ ఒక బయట ఒక టాక్ ఉంది ఎన్టీఆర్ అది రాజమౌళి తర్వాత ప్రతి హీరోకి ఒక ఫ్లాప్ పడుతుందని, కానీ ట్రైలర్ చూసిన తర్వాత త్రిబుల్ ఆర్ని మించి రికార్డు బ్రేక్ చేస్తుంది అనిపిస్తుంది బ్రో.
అంటే ఆల్ ఇండియా రికార్డ్స్ బ్రేక్ అవబోతున్నాయి అనుకోవచ్చు దేవరాతో.
ఖచ్చితంగా ఆల్ ఇండియా మొత్తం, సౌత్ ఇండియా మొత్తం షేక్ అవుతుంది. అక్కడ పాన్ ఇండియా మూవీ కదా, వేరే లెవెల్ ఉంటుంది.
ఓవరాల్గా గ్లిమ్స్లో చూసుకుంటే మీకు అంటే బాగా నచ్చిన షార్ట్ ఏందన్న?
అదే చెప్పినా కదా స్టార్టింగ్ ఒక వాటర్లోకి వెళ్ళి పైన అదొక షాట్, మళ్ళీ లాస్ట్కి డైలాగ్, ఆ రెండు బాగా అనిపించినాయి.
అంటే మూవీ చూస్తుంటే మొత్తం ఓవరాల్గా మూవీ చూస్తే అంతా సముద్రంలోనే ఉంది, మూవీ అంతా సముద్రం చుట్టూ బ్యాక్గ్రౌండ్లోనే జరిగే అవకాశం ఉంది.
అలానే మనకు అక్కడ ఉంది కదా సీ బ్యాక్గ్రౌండ్ అని, మొత్తం అంటే సముద్రంలో అయ్యే దోపిడీలు వాటి గురించి ఉంటుంది అనుకుంటా. సో చెప్పలేం మూవీస్ కదా, ముందు అక్కడ koratala shiva చూద్దాం,
సో ఓవరాల్గా దేవరాతో మొత్తం ఆల్ ఇండియా అంటే రికార్డ్స్ అన్ని బ్రేక్ అవబోతున్నాయి.
ఖచ్చితంగా బ్రేక్ అవుతాయి నాకు.
Thanks అన్న.
Thank you.
Bro ఇప్పుడే ఎన్టీఆర్ devera glims రిలీజ్ అయింది బ్రో, చూసారా?
Hi bro. చూసిన బ్రో, మామూలుగా లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికైతే పండగ. మా
అంటే డైరెక్షన్ ఎలా చూపించారు బ్రో?
డైరెక్షన్ మీకు తెలిసే ఉంటుంది కదా బ్రో, మన ఎన్టీఆర్తోనే ఆయన ఆల్రెడీ మన జనతా గ్యారేజ్ చేశారు. తర్వాత ఆచార్య ఫ్లాప్ అయింది, కానీ ఆ కసి మీదే ఇది తీసినట్టున్నారు. గ్లిమ్స్ మాత్రం ఒక రేంజ్లో ఉంది సినిమాటిక్గా. ఆ టేక్లు మాత్రం మామూలుగా లేవన్నా, నిజం చెప్తున్నా. ఎన్టీఆర్ గారి లుక్స్ మాత్రం పులిని చూసినట్టుంది, పులిని.
కానీ ఆ గ్లిమ్స్లో ఒక్కొక్క షాట్ చూస్తుంటే అన్ని అంటే హాలీవుడ్ నుండి కాపీ చేసిన షార్ట్స్ తీసుకొచ్చి పెట్టినట్టుంది. అంటే ఒక సముద్రపు దొంగలు కానీ, అలాగే కొన్ని పైరేట్స్ ఆఫ్ the Caribbean కానీ, అలాంటి కొన్ని షార్ట్స్ తీసుకొని వచ్చి అంటే అవే కాపీ చేసి ఇందులో అప్లై చేసినట్లు అనిపించట్లేదా మీకు చూస్తుంటే?
నాకు అనిపించలేదన్న, నాకు అనిపించలేదు. ఎందుకంటే ఆ షార్ట్స్ చూస్తుంటే నాకైతే పిచ్చి లేచింది అసలు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటారు ఇప్పుడైతే. ఎందుకంటే ఆ గ్లిమ్స్ చూస్తేనే నాకు అనిపిస్తుంది సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, నేను సినిమా కోసం వెయిట్ చేస్తున్నా.
అంటే koratala shiva గారు అంటే హాలీవుడ్ నుండి తీసుకొని వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క షార్ట్స్ కాపీ చేస్తారు, అవే తీసుకొని వచ్చి మూవీలో పెడతారు, 2-3 మూవీస్ చూసి దాన్ని అంతా మిక్స్ చేసి ఒక ఫైనల్గా ఒకటి పెడతారనేగా టాక్గానుంది. దాని గురించి ఏమంటారు? ఇప్పుడు దేవరాగానే అలాగే అనిపిస్తుంది కదా చూస్తుంటే మరి.
టాక్ అన్న అది ఎవరు ఏదైనా చెప్తారు, ఎవరు ఇష్టం వచ్చింది అది చెప్తారు. నాకు ఇష్టం వచ్చింది, నాకు నచ్చింది. రెండోది ఏమనిపించింది అంటే నాకు కొత్తగా అనిపించింది కాబట్టి నేను చెప్తున్నా. నాకైతే నచ్చింది, కాపీలాగైతే ఏం అనిపించలేదు నాకు.
మీకు ఈ గిమ్స్లో బాగా నచ్చిన షాట్ ఏంది బ్రో?
హీరో ఇలా కత్తులతో నరికినప్పుడు ఒక వ్యూ ఉంటుంది, ఆయన ఒక ఐ కాంటాక్ట్ ఉంటుంది, అది మాత్రం ఒక రేంజ్లో చూపెట్టిండు. ఆయన లుక్స్ మాత్రం
అంటే ఇండియన్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసే అవకాశం ఉందంటారే దేవరాతో?
మేబీ చేయొచ్చు, ఎందుకంటే ఆ గ్లిమ్స్ చూస్తే అట్లా అనిపిస్తుంది. ఇంకా ట్రైలర్ ఉంది కదా, సో దాన్ని చూసి ఇంకా నేను ఏమన్నా చెప్పొచ్చు, కానీ గ్లిమ్సే కదా, సో ట్రైలర్ వచ్చినాక చెప్తా నేను ఏదనేది.
అంటే ఈ గ్లిమ్స్లో బాగా చూపిస్తారు కానీ మూవీ చూసుకుంటే ఫ్లాప్ అవుతుంది కదా. అంటే గ్లిమ్స్లో చూపించినంత మూవీలో కంటెంట్ ఉండదు, మొత్తం తీసుకొని వచ్చి ఇందులోనే పెట్టారు అని అనిపించట్లేదా మీకు?
లేదు లేదు, అలా ఏం అనిపించలేదు. గ్లిమ్స్ చూసినా ఒక రేంజ్లో ఉంది కాబట్టి సినిమా కూడా ఒక రేంజ్లో ఉంటుందని అనిపిస్తుంది నాకు.
మీకైతే బాగా నచ్చిందంటారా?
నచ్చింది.
సరే, అయితే ఈ గ్లిమ్స్లో లాస్ట్లో ఒక డైలాగ్ వస్తుందండి, ఆ డైలాగ్ చెప్పగలుగుతారా మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం?
డైలాగ్ అంటే
ఈ సముద్రం, అది ఈ సముద్రం ఒకటి ఉంది చూడు, చేపల్ని కంటే అది.
ఓకే ఓకే, ఈ సముద్రం చేపల్ని కంటే కత్తుర్ని నెత్తుర్ని బాగా చూసుంటుంది, అందుకేనేమో దీనికి ఎర్ర సముద్రం అని అంటారు అనే డైలాగ్ మాత్రం ఒక రేంజ్లో చెప్పిండు ఎన్టీఆర్.
Thanks bro.
Okay.